ఎండు విత్తనాలు ఎప్పుడైనా ఉంటే మాత్రం కంపల్సరీ నానబెట్టి తినండి. ఎప్పుడన్నా జీడిపప్పు టేస్టీగా తినాలంటే వాటిని వేపుకొని కాలక్షేపానికి తినండి. కానీ ఎండు విత్తనాలు మాత్రం ముఖ్యంగా బాదం, జీడిపిస్తా, వాల్నట్స్ ఇట్లాంటి వాటిని మాత్రం సిక్స్ సెవెన్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ నానబెట్టాల్సిందే. ఆ నానబెట్టినప్పుడు ఫ్రీ డైజెస్టెడ్ ఫామ్కి వస్తాయి అన్నమాట. మార్నింగ్ తినాలంటే నైట్ నానబెట్టుకోండి, ఈవినింగ్ తినాలంటే మార్నింగ్ నానబెట్టుకోండి. విడివిడిగా నానబెట్టేసినప్పుడు ఈ నీళ్లు పీల్చుకుని అందులో ఉండే ఫ్యాట్ అంతా కూడా పాలుగా కన్వర్ట్ అవుతుంది అనమాట. అందుకనే నానబెట్టిన పప్పులను గ్రైండ్ చేస్తే పాలు వస్తాయి. పాలుగారే స్థితి, తేలిగ్గా డైజెషన్ అయ్యే స్థితి, ఫ్రీ డైజెస్టెడ్ ఫామ్ అనమాట. ఆ కన్వర్షన్ జరుగుతుంది అనమాట. ఎండినప్పుడు ఏంటంటే ఆ ఫ్యాట్ ఫుడ్ అంత హెవీగా ఉండి అరగదు. తీసుకున్నా మీకు ట్వంటీ థర్టీ పర్సెంట్ దొడ్లోకి వెళ్ళిపోతుంది వేస్ట్గా, డైజెషన్ కాక, అంచేత వృధా అయిపోతుంది. కాబట్టి అన్ని డ్రై నట్స్ నానబెట్టండి. డ్రై ఫ్రూట్స్ని యథావిధిగా మీరు తీసుకుంటే మంచిదని.